కాంగ్రెస్ ను గెలిపించండి మడకసిరలో ఎన్నికల సభ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్టంలో మళ్లీ వైఎస్ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కాంగ్రెస్ అన్ని వర్గాలకు అండగా ఉంటుందని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలని పిసిసి అధ్యక్షురాలు అన్నారు సత్యసాయి జిల్లా మడకసిర నియోజకవర్గంలో మడకసిర కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మద్దతుగా వైఎస్ షర్మిల సిడబ్ల్యూసీ సభ్యులు మాజీ మంత్రి రఘువీరారెడ్డి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని అన్ని వర్గాలను మోసం చేశారని ప్రజలందరూ గమనించాలని వైఎస్ షర్మిల కోరారు ఈ కార్యక్రమంలో మరకతర అభ్యర్థి సుధాకర్ కెటి శ్రీధర్ ఇతర నాయకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు తరలివచ్చారు thank you.